ఆత్మ అనే పదార్థం ఒకవేళ ఇది మనకి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, పాతాళ లోకాలన్నీ ఇవన్నీ చెప్పుకుంటుంటే ఒక స్వర్గంలోనో నరకంలోనో ఎక్కడో ఉన్నాయని అనుకుంటే ఎన్నుంటాయి ఆత్మలు?
హ్మ్. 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 సే సపోజ్ మనకి ఋషులు, గోత్రాలు. ఈ గోత్ర పరంపర ఎక్కడి నుంచి ఉందండి?
అత్యంత ప్రాచీన కాలం నుంచి.
కదండి? అంటే ఆ గోత్రం వాళ్ళ నుంచి మొదలుపెట్టారు కాబట్టి ఆ గోత్రం వాళ్ళు ఉన్నారని నమ్ముతున్నాం కాబట్టి కదా.
అవును. అంటే
మీరు అక్కడ సోల్, స్పిరిట్ ఏదైనా మీరు you name it.
అవును. అంటే ఇక్కడ గోత్రం అనే దానికి సంబంధించి మీకు స్పష్టంగా విషయం చెప్పాలి.
Okay.
జస్ట్ ఒక వందేళ్ల కింద భారతదేశ జనాభా ముప్పై మూడు కోట్లు, ఇవాళ నూట నలభై కోట్లు కదా. అలా అత్యంత ప్రాచీన కాలం వెళ్ళినప్పుడు భారతదేశ జనాభా మహా అయితే ఒక పదివేల మంది, ఇరవై వేల మంది, అంతకన్నా ముందేదో వెయ్యి మంది. మనిషి ఎలా పుడతాడని తెలియని రోజులవి. చెట్టు కింద కూర్చుంటేనో, నాగలు దున్నుతుంటేనో బహుశా పిల్లలు పుట్టారేమో అనుకునే రోజులవి. అందునే రామాయణంలో సీతాదేవి భూమిని దున్నడం ద్వారాను, దశరథ మహారాజు కౌసల్య సుమిత్ర కైకేయులకి పరమాన్నం ఇవ్వడం ద్వారాను అనే దాని వెనకాల ఉన్నది ఏంటంటే, ఆ అప్పటికి ప్రాచీన భారతదేశంలో పిల్లలు ఎలా పుడతారనే లాజిక్ తెలియకపోవడం వల్ల.
లాజిక్ తెలియకపోవడం వల్ల కాదు, అలా పుడతారు అంటే ఫిజికల్గా మామూలుగా అవ్వంది కూడా అయ్యేలా ఎలాగ ప్రజ్ఞను సంపాదించారు అన్నది.
అంటే అప్పటికే ఎలా పుడతారని తెలిసినప్పటికీ దాన్ని సాధనా యోగంలో అనేకమైన ప్ర పరిక్రియలు చేయడం ద్వారా అంటారా?
అదే సందర్భంలో గాంధారి ఒక కుండలో ఎలాగ అంటే it is like about the technology what we are using now, అప్పటి టెక్నాలజీ, రైట్?
కుండలో okay. అవును.
లైఫ్ అనేది తేగలుగురు అని ఒక ప్రజ్ఞ ఉంటున్నప్పుడు లైఫ్ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి ఎలా వెళ్తోందన్న ప్రజ్ఞ కూడా ఉండి ఉంటుంది కదా.
అవును. అవును.
ఇలా ఉంటున్నప్పుడు సే సపోజ్ శ్రీకృష్ణుడు అంతటి వాడికి, అంటే అవతార పురుషుడు అని చెప్తున్న భగవానుడికి కూడా ఈ వెళ్ళిపోయే మార్గం ఈ అంటే తను ఎలా అయితే కాలు బొట్టనవేలు దగ్గర ఉండి ప్రాణం ఎలా అయితే వదిలేసి ఉన్న బ్రహ్మ పదార్థం ఎలా అయితే తీసుకొచ్చి పెట్టారో, స్టిల్ ఇప్పటికి కూడా పూరి జగన్నాథ జగన్నాథ స్వామి గుడిలో అది ఉంది అని ఇన్ని మనకి కారణాలు లేదా ఇన్ని మనకి ఎగ్జాంపుల్స్ ఉంటున్నప్పుడు లైఫ్ అనేది బియాండ్ సెన్సెస్ ఉంటుందా ఉండదా?
అవును.
అది మీరు ఆత్మనండి ఏదనండి, అంటే life is there, might be అది లో frequency and high frequency అంతే. అంటే తన ప్రయాణంలో ఊర్ధ్వముఖంగా వెళ్తుంటే హై ఫ్రీక్వెన్సీలో ఉన్నట్టు లెక్క. లేదు ఒక దాంతో అంటే అర్ధాంతరంగా ఏదన్నా శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు it will be hanging on with the flow low frequency. So frequency గురించి మాట్లాడదాం. ఇలా ఉంటున్నప్పుడు లైఫ్ ఉంది కదా, ఒక లైఫ్ ఒక దాని నుంచి విడిపడి మళ్ళీ ఒక అదే సేమ్ కాంప్లెక్స్గా ఉంటుంది, అంటే డివైడ్ అయిపోయి ఉన్న దాన్ని మళ్ళీ సంపూర్ణం దానికి వెళ్తుంది.